అందుకే ఆ గురుసేవ విషయంలో ఒక మాట చెప్తారు, యస్య దేవే పరాభక్తిర్ యథా దేవే తథా గురౌ తస్యైతే కథితాహ్యర్థాః ప్రకాశంతే మహాత్మనః. ఆయన మహాత్ముడు అన్నారు. ఎవరిని మహాత్ముడు అన్నారు? భగవంతుణ్ణి సేవించమంటే ఆయన భగవంతుడండి, మహానుభావుడండి, 1000 చేతులతో ఉంటాడు, 100 చేతులతో ఉంటాడు, 8 చేతులతో ఉంటాడు, 4 చేతులతో ఉంటాడు, 2 చేతులతో ఉంటాడు, ఆయన భగవంతుడని భక్తితో ఉంటావు. గురువు దగ్గరికి వచ్చేటప్పటికీ నాలా 2 కాళ్ళు ఉన్నాయి, 2 చేతులు ఉన్నాయి, నాలాగే బట్టలు వేసుకుంటాడు, నాలాగే తిరుగుతాడు, నాలాగే సంసారంలో ఉన్నాడు, నాలాగే కష్టం ఉంది, నాలాగే సుఖం ఉంది, ఆయన గొప్పే ఉందండి అంటావు. కాదు, నాలాగే ఆయన ఉన్నా ఆయనకి నాకు పోలికే లేదు. ఈ కంటితో చూడడానికి వీలు కాని భగవంతుడు ఆయన రూపంలో తిరుగుతున్నాడని ఆయన యందు ఆ భక్తి ఉన్నవాడెవరో, ఆ భక్తితో నిలబడిన వాడెవరో వాడి భక్తి భగవద్భక్తిగానే మారినట్టు. దాని చేత భగవంతుడు ప్రసన్నుడవుతున్నాడు. ఆ భక్తి మహాత్ముని యొక్క భక్తి అంది శాస్త్రం. ఎందుకంటే దైవభక్తి అందరూ చేస్తారు, కానీ గురుభక్తిలో గురువుని అవమానించకుండా, నింద చేయకుండా, తక్కువ చేసి మాట్లాడించకుండా నిబద్ధతతో నిలబడగలగడం అంటే ఎంత గొప్ప విషయం. గురువు అంటే దైవమే అన్న భావనతో నిలబడగలిగితే ఆయన మహాత్ముడంది శాస్త్రం. చాలా గొప్పవాడు. ఆయనకున్న గురుభక్తికి భగవంతుడు ప్రసన్నుడైపోతాడంతే. అప్పుడు shankaracharya లు వారి యందు భక్తి ఏమవుతుంది? దేవతలందరూ ప్రీతి పొందడానికి కారణమవుతుంది. దేవతలందరూ ప్రీతి పొందితే ఏం చేస్తారు? అభీష్ట సిద్ధి చేస్తారు. అమరేంద్రాదుల కొల్చు భంగిజనులబ్జాక్షు సేవించగా విమల జ్ఞాన విరక్తి ముక్తి నొసగున్ వేయేల భూనాథ తత్కమలాధీశు కథాసుధారస నదీ కల్లోలమాలా పరిభ్రమమెవ్వారికనైన కర్ణయుగళీ పర్వంబు కాకుండునే అంటారు భాగవతంలో. ఒక్కొక్క అభీష్ట సిద్ధి కొరకు ఒక్కొక్క దేవతని పూజ చేస్తారు. ఏదో దాంపత్యంలో కలతలు ఉన్నాయనుకోండి, అమ్మవారిని పూజ చేస్తారు. ఐశ్వర్యం కావాలనుకోండి, లక్ష్మీదేవిని పూజ చేస్తారు. జ్ఞానం కావాలంటే సరస్వతీదేవి దగ్గరికి వెడతారు. గురువుగారి యందు భక్తి అందరి దేవతల యందు భక్తితో సమానం. గురు భక్తి చేత అందరు దేవతలు ప్రసన్నులవుతారు. shankaracharya ల వారి యందు భక్తి కలిగి ఉండడం, sankara jayanti బాగా చేస్తే దేవతల యొక్క జయంతులన్నీ చేసేసినట్టు అందరు దేవతలు ప్రసన్నులైపోతారు. గురువుని స్తుతించడం, గురువుని కీర్తించడం, గురుభక్తి కలిగి ఉండడం జన్మ జన్మాంతరముల యందు కలిగేటటువంటి అదృష్టం. అటువంటి శంకర భగవత్పాదులు అంతటి మహానుభావుడు. అసలు యథార్థం చెప్పాలంటే గురువుగారి అనుగ్రహం ఎవరి యందు ప్రసరించిందో వారికే విషయములు జ్ఞాపకంలో ఉంటాయి. జ్ఞాపకంలో విషయములన్నీ ఉండడం అన్న మాట అన్వయం ఎవరికి అంటే ఎవరికి గురుకటాక్షమున్నదో వారికే. గురుకటాక్షము లేని వాడికి కాలమునందు విస్మృతి పొందుతుంది.
ఇన్ని విననివ్వండి, గుర్తులో ఉండవు, పోతాయి. ఎవరికి గురుకటాక్షమున్నదో వారికి అట్లాగే జ్ఞాపకంలో ఉంటాయి. ఎన్ని విషయాలైనా జ్ఞాపకంలో ఉంటాయి. ఎందుకు విస్మృతి పొందవు అంటే అది గురువుల అనుగ్రహం ఉన్నది.